తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని హరిరామ జోగయ్య గారు చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి బహిరంగంగా లేఖ రాయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ మరియు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మనం చూసుకున్నట్లయితే హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి అని ఆయన బహిరంగంగా ఆయన చెప్పడమే కాదు, లేఖ కూడా రాశారు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి.
నమస్తే.
అంటే సీఎం చేయాలని నిజంగా ఆయన ఉద్దేశం అంటారా, లేదంటే అంటే సీఎం అయ్యే ఛాన్స్ ఉన్నాయి అసలు పవన్ కళ్యాణ్ గారిని? సారీ, క్వశ్చన్ బాగాలేదు యాక్చువల్గా.
ఎట్లవుతారండి?
పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసే ఛాన్స్ ఉందంటారా?
ఎట్లా చేస్తారు చెప్పండి?
అంటే ఆయన రాశారు కదా, మరి ఆయన వెనుక ఉద్దేశం అంటే
ఆయన రాస్తే అయిపోతుందా? ఇప్పుడు ఆయన రాయడం వెనకే ఒక పెద్ద కుట్ర ఉంది. ఆయన పవన్ కళ్యాణ్ ఎజెండాతో పనిచేయట్లేదు, అలాగే కాపుల ఎజెండాతో పనిచేయట్లేదు, ఆయన పూర్తిగా వైసీపీ ఎజెండాతో పనిచేస్తున్నారు.
ఓకే
ఎందుకంటే నిజంగా కనుక ఆయన నిష్కల్మషంగా ఏ ఎజెండాలు లేకుండా ఆయన గనక కేవలం కాపులకి పవన్ కళ్యాణ్కి మేలు చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే ఉండుంటే గనక బహిరంగ లేఖ రాసేవాళ్ళు కాదు. ఇదంతా ఒక రకమైన ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి రాసిన లేఖ అది. నిజంగా ఆయనకు ఆ ఉద్దేశం ఉంటే గనక చంద్రబాబు నాయుడు దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి మరి మేము బడుగులువి కాపులువి, మా తరఫున ఒక నాయకుడు ఇన్నాళ్ళకి ఒక నాయకుడు వచ్చాడు, ఆ నాయకుడిని సీఎం చెయ్యండి అని అడిగి అడగొచ్చు.
ఓకే.
కానీ ఆయన బహిరంగంగా లేఖ రాశాడు అంటే ఏంటి దీని అర్థం? ప్రతి కాపుకి బొట్టు పెట్టి ప్రతి కాపు చెవిలో జోరీగలాగా మన పవన్ కళ్యాణే సీఎం, మన పవన్ కళ్యాణే సీఎం, మన పవన్ కళ్యాణ్ సీఎంని చెయ్యని కాడికి మనం తెలుగుదేశానికి ఎందుకు తోడ్పాటు ఇవ్వాలి?
అంటే రెచ్చగొడుతున్నారు అంటారు.
రెచ్చగొట్టడమే ఇది, వాళ్ళల్లో విష బీజాలు నాటటమే.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఓటింగు ట్రాన్స్ఫర్ కావాలి. ప్రతి నియోజకవర్గంలోనూ తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, జనసేన అభిమానులు ఉంటారు. జనసేన పవన్ కళ్యాణ్ అంటే అభిమానం, లేకపోతే జనసేన పార్టీ అంటే అభిమానం ఉంటారు. అయితే ఇప్పుడు అక్కడ ఒక నియోజకవర్గంలో జనసేన వాళ్ళకి టికెట్ ఇచ్చారనుకోండి, ఇస్తే జనసేన వాళ్ళు ఒక్కళ్ళే వేస్తే జనసేన పార్టీ గెలుస్తుందా?
ఇంకా లేదు కదా.
తెలుగుదేశం వాళ్ళు కూడా వేయాల్సిందే కదా.
ఎస్, అవును
తటస్థులు కూడా కొంతమంది వెయ్యాలి, ప్రభుత్వ వ్యతిరేకులు కూడా ఓటేయాలి, వేస్తేనే అప్పుడు కదా జనసేన గెలుస్తారు. అన్నిటికీ మించి తెలుగుదేశం ఓటు ట్రాన్స్ఫర్ అయితేనే జనసేన క్యాండిడేట్ గెలుస్తారు.
అవును
అట్లాగే తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్న చోట నియోజకవర్గంలో జనసేన ఓటర్లు ఉన్నారనుకోండి, పార్టీ ఓటర్లు ఉన్నారనుకోండి, వాళ్ళు తెలుగుదేశానికి ఓటేస్తేనే తెలుగుదేశం కూడా గెలుస్తుంది.
అవును
అట్లా కాకుండా వాళ్ళు మా పవన్ కళ్యాణ్కి సీఎం ఇస్తానని మాట ఇవ్వలేదు కాబట్టి మేము ఎందుకు వేయాలి తెలుగుదేశానికి అని కనుక వాళ్ళు అనుకున్నారనుకోండి, ఏమవుతుంది? పొత్తు పెట్టుకుని కూడా ఉపయోగం లేదు కదా. పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు? నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను, నేను ఈ హామీ ఇస్తున్నాను, దీనికోసం నేను అవసరమైతే త్యాగం చేయటానికి సిద్ధంగా ఉన్నాను, కార్యకర్తలారా మీరు త్యాగం చేయటానికి సిద్ధం కండి, ముందు అసలు మనం ఈ ప్రభుత్వాన్ని ఓడించాలి అంటే, వాళ్ళని గద్దె దించాలి అంటే మనము ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చకూడదు అని చెప్పాడు.
ఎస్
అంత మాట ఆయన చెప్పిన తర్వాత ఈ పెద్ద మనిషి పని పాట లేని పంతుల్లాగా వచ్చి ఈ మాట చెప్పటం వెనక మళ్ళీ ఆయన దురుద్దేశం ఏంటి? అసలు ఆయనకేంటి లాభం చెప్పండి? ఆయన వేరొకరి దోతగా వచ్చి, వేరొకరంటే ఎవరు?
ఓకే ఎవరు చెప్పండి మీరు.
వైసీపీ పార్టీ తరఫునే ఆయన మాట్లాడుతుంది.
ఓకే వైసీ ఆహా
వైసీపీకి ఆ ఎజెండా ఇది, వైసీపీకి వైసీపీ పార్టీ తరఫున ఆయన మాట్లాడుతున్నట్లుంది తప్పితే వేరే ఏమీ లేదు. ఇప్పుడు వీళ్ళు ఈ కాపులందరినీ రెచ్చగొట్టి మనం బడుగులుమి మనం బడుగులుమి మన నాయకుడు మనకి సీఎం అవ్వాలి అంటే అసలు నిజంగా రాష్ట్రంలో బడుగులు ఎవరండి? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు బడుగులు. వా అలా అనుకుంటే బడుగు బడుగులం కాబట్టే మాకు అధికారం రావాలి అంటే ఫస్ట్ అసలు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇవ్వాలి అధికారం.
ఓకే
మీకు మీకు మాత్రం ఎందుకు ఇవ్వాలి?
ఓకే అంటే సీఎం అభ్యర్థి ఆ వర్గాల్లో లేరేమోనని
అదే నేను అనేది. సీఎం అభ్యర్థి అంటే ఆ ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో సీఎం అవ్వదగిన వ్యక్తులు ఎవరు లేరా రాజకీయాల్లో?
ఉంటారు. ఎస్ ఓకే
అసలు పవన్ కళ్యాణే నేను నాకు ఇన్ని సీట్లు ఇస్తే చాలు, నేను త్యాగానికి సిద్ధంగా ఉన్నాను, నేను అధికారం ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాన్ని పడగొట్టడమే, ఓడించడమే నా లక్ష్యమని ఆయన అనుకున్నప్పుడు, పైగా నేను కాక మొన్న నాగేంద్ర బాబు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరో తక్కువ సీట్లు తక్కువ సీట్లు అంటే నోరు మూసుకోండి, ఏం మాటలు మనకున్న బలానికి ఈ సీట్లు చాలు, మనం పార్టీని బలోపేతం చేసుకుందాము అని ఒక స్ట్రాటజికల్గా మాట్లాడాడు.
ఎస్ చాలు.
మరి ఈ ఇప్పుడు నాగేంద్ర బాబు కంటే కూడా పవన్ కళ్యాణ్ హరిరామ జోగయ్యకి ఎక్కువైపోయాడా?
అంటే మనం చూసుకున్నట్లయితే మేడం టీడీపీకి సీట్ల విషయంలో చూసుకున్నా మీరన్నట్లుగా టీడీపీకి మెజారిటీ సీట్స్ ఇచ్చారు. ఆఫ్ కోర్స్ అంటే పెద్ద పార్టీ కదా, సో వాళ్ళ కూటమిలో వాళ్ళు వాళ్ళ అండర్స్టాండింగ్తో టీడీపీకి ఎక్కువ ఇచ్చారు. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి కొంచెం తక్కువ ఇచ్చారు అని అంటే I mean ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. స్టిల్ అంత పెద్ద పార్టీ అయినప్పటికీ అంతమంది ఎమ్మెల్యేలు గెలిపించుకునే వాళ్ళని కాదని పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వమంటే అసలు సమ్మతిస్తారా ఎవరైనా? ఆయన అన్నారు
అంటే ఇప్పుడు మనం మాట్లాడేది కూడా ఎలా ఉండాలంటే వాస్తవానికి దగ్గరగా ఉండాలి, తార్కిక
అది సత్యదూరమైన మాటలు కదా. ఎస్
మనం ఒక లాజిక్ మాట్లాడాలి, లాజిక్కి దగ్గరగా ఉండాలి మనం. అంతేగాని అసలు ఎక్కడో ఊహల్లో ఉండి గాల్లో తేలుతున్నట్టు మాట్లాడితే ఆ మాటలకు విలువ ఎక్కడి నుంచి వస్తుంది? అనవసరమైన గందరగోళం చేయటం తప్పితే అతను ఇప్పుడు ఈ తెలుగుదేశం జనసేన పొత్తుతోటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోంచి దిగిపోతాడు, ఇది ఖచ్చితం, ఇది వాస్తవం.
ఓకే
అయితే అది ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం కావచ్చు, హరిరామ జోగయ్య కావచ్చు, వీళ్ళు మేము కాపు నాయకులమి కాపు నాయకులమి అనుకుంటూ కాపులకి వాళ్ళిద్దరి వల్ల ఒరిగింది ఏమీ లేదు.
ఓకే
ఇంతవరకు ఏమన్నా వాళ్ళకి వాళ్ళు వల్ల కాపులకి ఏమీ లాభం జరిగింది? అసలు ఏం చేయగలిగారు వాళ్ళు? వా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళిద్దరిది వ్యక్తిగత ఎజెండాలే ఉంటాయి. వాళ్ళకి వ్యక్తిగత ఎజెండాలతోనే పనిచేస్తారు.
ఓకే
ఇవాళ ఒక రాజకీయ పార్టీని పెట్టడము అంటే, నడిపించటము అంటే, దాన్ని నాలుగు కాలాల పాటు నిలబెట్టుకోవడము అంటే, కార్యకర్తలను సముదాయించుకుని ఇవన్నీ చేసుకోవడము అని అంటే, అధికారం లేకుండా అధికారంలో లేకుండా కూడా పార్టీని నిలబెట్టుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. మరి ఇన్ని సంవ నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ పనిచేస్తూ అన్ని సంవత్సరాలు సీఎంగా ఉండి తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు కావచ్చు, ఎన్టీఆర్ గారు కావచ్చు, వాళ్ళంతా పరిపాలన చేసిన తర్వాత ఈ రోజు వచ్చేసేసి గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చింది అన్నట్లుగా మాట్లాడితే ఎట్లా కుదురుతుంది?
ఎస్ చంద్రబాబు గారు,
ఇది ఇది అసలు వాస్తవానికి చాలా దూరంగా ఉంది.
ఎస్
అంటే ఇదేదో ఒక కావాలని పొత్తు మీద నీళ్లు చల్లటం లాగా ఉంది తప్పితే వేరే ఏమీ లేదు. ఆయన కూడా ఒకసారి ఆయన ఆయన మాట్లాడిన దాన్ని పునరాలోచించుకోవాలి.
ఓకే
నేను మొదటే చెప్పినట్టు నిజంగా ఆయన ఆయన అలా అభిప్రాయపడ్డారనుకోండి, అది అభిప్రాయపడడం, ఒక కోరిక ఉండడం. ఇప్పుడు నాకు కూడా సీఎం అవ్వాలంది, ఎవరైనా చేస్తారంటే వద్దంటారా?
ఎస్ <laughs> అఫ్ కోర్స్
మీకు మిమ్మల్ని చేస్తారంటే మీరు వద్దంటారా?
అవును
ఎవరు వద్దంటారు? అందుకని ముఖ్యమంత్రి పదవి ఎవరికి చేదు కాదు.
అవును
కానీ మనం అవ్వగలమా లేదా, అయ్యేంత పరిస్థితి ఉందా లేదా, మనం ఇదేమన్నా మన కళ్ళ వచ్చిన మాట అని చూసుకోవాలి కదా.
yes yes madam
ఒక corporation chairman అడిగినట్లుగానో లేకపోతే ఒక మంత్రి పదవి అడిగినంత ఈజీగా ఆయన ముఖ్యమంత్రి పదవిని ఇమ్మని అడుగుతున్నారు అంటే అసలు తెలుగుదేశం కార్యకర్తలందరూ అహర్నిశలు పనిచేసి జైళ్ళకి వెళ్ళి పోలీసు కేసులు పెట్టించుకొని కోర్టుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, అష్ట కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పేరు చెప్తే చంపేస్తామన్నంత పరిస్థితిలో వాళ్ళ మీద కేసులు నడుస్తూ ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు అన్ని త్యాగాలు చేసుకుంటా పార్టీ కోసము, లేదంటే వాళ్ళ సొంతం కోసము, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యే కోసము వాళ్ళు అన్ని కష్టాలు పడతా ఉంటే ఈయన వచ్చేసేసి చెప్పడం అనేది ఇది ఇది ఒక రకంగా ఎట్లా ఉంది అంటే రామాయణంలో పిడకల వేటలాగా ఉంది తప్పితే వేరే ఏమీ లేదు. దీన్ని అంతకంటే గొప్పగా చూడాల్సిన అవసరం లేదు.
yes madam okay
పైగా ఆయన ఆయన కాపుల్ని బడుగులుగా వర్ణించుకోవడము, అభివర్ణించుకోవడము ఇది మరీ వింతగొలిపే విషయము.
okay
కాకపోతే కాపుల్లో కూడా అందరిలో ఉన్నట్టు, అన్ని కులాల్లో ఉన్నట్టు పేదరికం ఉంది, అన్ని కులాల్లో ఉన్నట్లు కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు.
ఉంటారు. ఎస్ ఎస్
కానీ దానికి పరిష్కారము పవన్ కళ్యాణ్ సీఎం అవడం కాదు. ఇప్పుడు నా కులం వాడు సీఎం అయ్యాడు అనగానే మీ ఇంటికి వచ్చి ఏమన్నా మీ కులం వాళ్ళకి ఏమన్నా చేస్తారా చెప్పండి?
ఓకే, ఎస్, అదే మేడం.
ఇప్పుడు కులం ప్రాతిపదిక మీద ఏం పనులు జరగవు.
ఏ ప yes
ఏ ప్రాతిపదిక మీద జరుగుతాయి అంటే పార్టీ ప్రాతిపదిక మీద పనులు జరుగుతాయి. లేదు అనుకుంటే వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం సహాయం చేస్తే ఏమైనా వాళ్ళు మళ్ళీ మనకు తిరిగి సహాయం చేస్తారు అనే ప్రాతిపదిక మీద జరుగుతాయి. ఇప్పుడు మీరు చూడండి, అదానీకి అంబానీకి కాంట్రాక్టులు అన్నీ వెళ్తున్నాయి కదా, ఎందుకు వెళ్తున్నాయి?
okay
వాళ్ళకే ఎందుకు వెళ్తున్నాయి, ఆ ఇద్దరికే ఎందుకు వెళ్తున్నాయి కాంట్రాక్టులు అంటే సమాధానం చాలా సింపుల్. ఏంటి అంటే వాళ్ళు ఈ కాంట్రాక్టులు తీసుకోవటం ద్వారా కావచ్చు, లేకపోతే ఈ ఈ ప్రభుత్వం దగ్గర నుంచి ఈ సహాయం తీసుకున్నందుకు గాను వాళ్ళు మళ్ళీ తిరిగి ఫండ్ ఇస్తారు పార్టీకి, పార్టీకి ఫండ్ ఇస్తారు.
yes yes yes
ఇది అందరికీ తెలిసిన విషయమే. పైగా మోడీ వచ్చిన తర్వాత ఎలక్ట్రల్ బాండ్స్ అని పెట్టి వాళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు వెనక్కి తీసుకున్నాడు.
yes
ఇప్పుడు సుప్రీంకోర్టు మొత్తం కాలం అంతా అయిపోయిన తర్వాత పది సంవత్సరాల పాటు వాళ్ళు పందికొక్కులాగా తిన్న తర్వాత ఇవాళ అది కరెక్ట్ కాదని ఈ రోజు చెప్తుంది సుప్రీంకోర్టు. ఆ రోజు ఎలక్ట్రల్ బాండ్స్ పెట్టిన రోజునే వాటిని సస్పెండ్ చేసి ఉండాల్సింది దాన్ని.
yes
ఈలోపు అందరూ తీసుకున్నారు, పనులు చేయించుకున్నారు, తీసుకున్నారు. పైగా తనకి వ్యతిరేకించిన వాళ్ళకి డబ్బులు ఇవ్వను అన్న వాళ్ళని, అంటే ఎలక్ట్రల్ బాండ్స్ కొనని వాళ్ళని వాళ్ళ మీద ఈడీ రైడ్స్, IT raids చేయించి ఈ సంవత్సరం ఈడీ రైడు, IT raid జరిగింది అంటే తర్వాత సంవత్సరం వాళ్ళు విపరీతంగా డబ్బులు ఇచ్చిన డేటా ఉంది, వాళ్ళు బయటకు వచ్చింది.
okay yes
ఇంతకుముందు ఇవి బయట పెట్టకూడదు అని చెప్పి వీళ్ళు ఒక రూల్ పెట్టుకున్నారు.
okay
ఆ రూ ఆ రూల్ని సుప్రీంకోర్టు బ్రేక్ చేసింది. ఇప్పుడు లిస్టు మొత్తం బయటకు వచ్చింది. బీజేపీ పార్టీకి ఎవరెవరు చందాలు ఇచ్చారు, ఎవరెవరు పార్టీ ఫండ్ ఇచ్చారు అనేది మొత్తం డేటా బయటకు వస్తే ఇప్పుడు వాళ్ళు ఫండ్ ఇచ్చిన దానికి బిఫోరు ఏం జరిగిందో చూపిస్తుంది. అంటే అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ లైట్ వెలిగింది అన్నట్లుగా మొత్తం వచ్చేసినాయి.
ఓకే
ఇట్లా ఏదన్నా ఉపయోగాలు చేసుకుంటారు తప్పితే ఒక కులానికి కావాలని పర్టికులర్గా కులానికి న్యాయం చేసేదేమీ లేదు.
ఓకే అంటే కుల విద్వేషాలు రెచ్చగొట్టడానికి మాత్రమే ఇలాంటివి జరుగుతున్నాయి అంటారు.
అన్ అంతే. ఇప్పుడు ఈ ఈ పొత్తును చెదరగొట్టాలి. ఈ పొత్తును చెదరగొడితే ఈ కార్యకర్తల మధ్యలో ఒక కోపతాపాలు తీసుకొస్తే వీళ్ళిద్దరూ కలిసి పనిచేయకూడదు.
ఓకే
వీళ్ళిద్దరూ కలిసి పనిచేయకపోతే ఎవరు గెలుస్తారు? జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి ఎజెండానే హరిరామ జోగయ్య ఎజెండా.
ఓకే మొత్తానికైతే హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలన్నారు. అలాగే ఇంతకుముందు కూడా విన్నాం మేడం, మనం చూసుకుంటే చంద్రబాబు గారు పవర్ షేరింగ్ చేసుకోవాలి అంటే పొత్తు ఎలాగో పెట్టుకున్నారు కాబట్టి పవర్ షేరింగ్ కూడా ఉంటే బాగుంటుందని చాలా వ్యాఖ్యలు అయితే వింటున్నాం. చూద్దాం అసలు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారో దీనిపై అనేది. Thank you madam.
Thank you.